మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.
MYSTIQ VIBRATION NUMEROLOGY 9, దీనికి వైబ్రేషన్ ఉండదండి, ఓన్లీ నెంబర్ ఫాలోయింగ్ తప్ప. 9ని వైబ్రేషన్లో చూడలేము, కానీ వేరే రకాలలో 9 మరొక సంఖ్యతో కలిగినప్పుడు వైబ్రేషన్ ఫామ్ అవుతుంది. 9 ఎక్కువగా 9కి ఎల్ అనే అక్షరం బ్రహ్మాండంగా సూట్ అవుతుందండి. కన్స్ట్రక్షన్ చూడండి ఒకసారి 9. అలాగే ఐ అనే అక్షరంతో లెటర్ బాగుంటుంది. 9కి 1ని మించి హల్లులు ఉండాలి, 1ని లేదా 2ని దాటకుండా అచ్చులు ఉండాలి, బాగుంటుందండి. 9లో పుట్టిన వాళ్ళకి 5 అక్షరాల మొత్తంలో పేరు పెట్టగలిగితే ఈ 5 అక్షరాలలో ఐ అనే అక్షరం కానీ ఎల్ అనే అక్షరం కానీ ఉంటే మరీ అద్భుతం. తిరిగి ఇది 18 తీసుకుందామండి. 18 ఇందులో కే అనే అక్షరం బాగుంటుందండి. 18కి కే అనే అక్షరం సూట్ అవుతుంది. కే స్టార్టింగ్లో రావచ్చా మధ్యలో రావచ్చా అది నేను చూసుకుంటాను. అయితే 18కి జనరల్గా ఏలు ఎక్కువ ఉంటే బాగుంటుందండి. 27 ఉన్న నెంబర్లలో ఇది కాస్త అదృష్టవంతమైంది, టెక్నికల్ వాల్యూస్ కలిగింది, ప్రొఫెషన్ వాల్యూస్ ఎక్కువగా ఉండేది, ధనాన్ని ఎక్కువగా ఆకర్షించేది, సంపాదననిచ్చేది, వెరసి జీవితంలో అన్ని స్థాయిల్ని ఇచ్చేది. ఈ 27కి మాత్రం మీరు హెచ్ అనే అక్షరంతో పేరు స్టార్ట్ చేయొచ్చండి. హెచ్ అనే పేరుతో స్టార్ట్ చేయొచ్చు. హెచ్ కుదరనప్పుడు ఎక్కడో ఒకచోట ఖచ్చితంగా అట్లీస్ట్ 5వ స్థానంలో హెచ్ వేసేయచ్చు. ఇప్పుడు ఈ పేర్లు బాగుంటాయండి. చూశారు కదా, పేరే కదా అనుకుంటే పేరు వెనక ఎంత లెక్క ఉందో. ఇక్కడ మళ్ళీ కాస్త సంక్లిష్టం చేయాలంటే మొత్తం లెక్కలోకి తీసుకొద్దామండి. మనం పేరు పెట్టే అక్షరం తాలూకు నక్షత్రం మనకి భూమికి ఎంత దూరంలో ఉంది, మనం పేరు పెట్టే తాలూకు నక్షత్రం ఈ నక్షత్రం ఏ గ్రహ మండలానికి సంబంధించింది, ఆ గ్రహం మనకి ఎంత దూరంలో ఉంది, ఏ స్పీడ్తో రొటేట్ అవుతుంది, ఏ లెవెల్లో రొటేట్ అవుతుంది, ఎన్నిసార్లు పరిభ్రమిస్తుంది, కక్ష వేగం ఎంత. వండర్ఫుల్ సబ్జెక్ట్ అండి. పరిశీలన చేయాలే కానీ చేసే కొద్దీ కూడా ఒక్కోసారి ఒళ్ళు గగురు పొడిచేంత వాస్తవాలు బయటికి వస్తాయి. చెయ్యాలి, కష్టపడాలి. ఇదండి పేర్ల వెనుక ఉన్న మహత్యం. అందుకే అంటారు పేరులో నిధి పెన్నిధి. అక్షరం తాలూకు వ్యవస్థతో మీ జీవితాన్ని మార్చుకోగలిగినటువంటి ఏకైక సాధనం. ప్రాబ్లం వస్తే నా పేరులో ఏముంది అని చూసుకుంటున్నారు కదా, అదే మీ శక్తికి తార్కాణం. ప్రాబ్లం రాకుండానే చూసుకోవచ్చు కదండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.